నమో బుద్ధాయ. శ్రద్ధావంతులైన ఉపాసక ఉపాసకులందరికీ ఈ ఆదివారపు తెలుగు ధమ్మ ప్రవచన కార్యక్రమానికి మైత్రీపూర్వక స్వాగతం. ఈరోజు సంయుక్త నికాయ నుంచి ఉక్కచేల అనేటువంటి సుత్తం, దీని గురించి తెలుసుకుందాం. ఈ సుత్తాలో భగవాన్ బుద్ధుడు తన తదనంతరం ఎవరికి శరణెళ్ళాలి అనేటువంటిది చెప్పాడు. మరి సుత్త ప్రారంభించబోయే ముందు త్రిరత్నాలైనటువంటి బుద్ధ ధమ్మ సంఘాలకు నమస్కరించి ప్రారంభించుకుందాం. నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం ధమ్మం సంఘం నమస్సామి. తర్వాత మా బడావంతేజీ ఆచార్య బుద్ధరక్షిత గారి పాద పద్మాలకు నమస్కరిస్తున్నాను. అలానే మా గురుబంతే అయినటువంటి కసప మహాతేర భంతే గారి పాదాలకు నమస్మాంజలులు. ఈ సుత్త సంయుక్త నికాయలో 47వ సంయుక్త సతిపఠాన సంయుక్తలోని 14వ సుత్త. ఈ భగవాన్ బుద్ధుడు అనేక భిక్షువులతో కూడిన సంఘంతో, ఆ కాలంలో చిన్న చిన్న దేశాలు ఉండేవి, అట్లా వజ్జి దేశం, అక్కడ గంగా నదీ తీరాన ఉక్కచేల అనే ప్రాంతంలో విహరిస్తున్నాడు. అప్పటికే అతని అగ్రశ్రావకులైనటువంటి సారిపుత్త మొగ్గల్లాన భంతేలు మహాపరినిర్వాణం చెంది చాలా కాలం కూడా కాలేదు, కొన్ని రోజులే. మనకి బౌద్ధ గ్రంథాల అట్టకథల ప్రకారం సారిపుత్త బంతే కార్తీక మాసం పౌర్ణమి నాడు పరినిర్వాణం చెందగా, తర్వాత పక్షం రోజుల తర్వాత వచ్చే అమావాస్య అప్పుడు మొగ్గల్లాన భంతే పరినిర్వాణం చెందారు. వీరిరువురు భగవాన్ బుద్ధుడికి అగ్రశ్రావకులు అన్నమాట. ఇక్కడ కూడా మనం చూడొచ్చు, ముఖ్యమైన శిష్యుల్లో ప్రముఖమైనటువంటి వాళ్ళు, అందరిలోకి అగ్రగణ్యులు అన్నమాట. కుడి చేయి ఎడం చేయిగా భగవాన్ బుద్ధుడు చెప్పొచ్చు. సారిపుత్త భంతేనేమో జ్ఞానంలో, విజ్డంలో భగవాన్ బుద్ధుడి తర్వాత అంతటివాడు. మరి అలానే ఇద్ధి శక్తులలో అంటే అలౌకిక శక్తుల్లో, అతీత శక్తుల్లో మొగ్గల్లాన బంతే ప్రముఖమైనటువంటి వాడు.
సారిపుత్త బంతే ఎప్పుడైనా సరే ఆయన కింద కూడా వందలాది శిష్యులు ఉండేవాళ్ళు. వాళ్ళందరినీ ఆర్య మార్గంలో ప్రవేశపెట్టడానికి చూసేవాళ్ళు. వాళ్ళు ఆర్య మార్గంలో ప్రవేశపెట్టగానే వేరే వాళ్ళ మీద దృష్టి కేంద్రీకరించేవాడు. కానీ మొగ్గల్లాన బంతే అట్లా ప్రవేశించినటువంటి వాళ్ళు ఇంకా ఉన్నతమైన మార్గము వెళ్ళేదాకా కృషి చేసేవాడు. ఈ రకంగా ఒకళ్ళేమో ఎక్కువ మందికి సహాయపడేవాళ్ళు, వీలైనంత ఎక్కువ మందికి. మొగ్గల్లాన బంతేనేమో వాళ్ళందరినీ ఉత్తమమైన మార్గంలోకి తీసుకెళ్ళేవాడు అనమాట. కానీ వాళ్ళందరూ భగవాన్ బుద్ధుడి కన్నా ముందే నిర్వాణం చెందుతారు. అప్పుడు వజ్జదేశంలో ఉక్కచేల అనే ప్రాంతంలో విహరిస్తున్నప్పుడు భగవాన్ బుద్ధుడు భిక్కు సంఘంతో కలిసి ఆరు బయట కూర్చుంటాడు. మౌనంగా చుట్టూ పరికించి చూస్తాడు భిక్షులందరూ. తర్వాత ఇలా అంటాడు, భిక్షులారా, ఈ భిక్కు సంఘం నాకు శూన్యంగా తోస్తుంది. ఎందుకంటే సారిపుత్త మొగ్గల్లానలు నిర్వాణం పొందారు కాబట్టి, మహాన్ పరినిర్వాణం పొందారు కాబట్టి నాకు ఈ బిక్కు సంఘం అంతా శూన్యంగా తోస్తోంది. ఇంతకుముందు నాకు అలాగ అనిపించేది కాదు. వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడున్నా కానీ ఏ దిశలో ఉన్నా కానీ నాకు అది సమగ్రంగా అనిపిస్తుంది. వాళ్ళు పరినిర్వాణం చెందిన తర్వాత నాకు ఈ బిక్కు సంఘం శూన్యంగా కనిపిస్తుంది. తర్వాత భగవాన్ బుద్ధుడు ఇలా చెప్తున్నాడు, గతంలో కూడా ఉద్భవించినటువంటి అర్హంతులు, సమ్యక్ సంబుద్ధులు కూడా ఇలాంటి సావక యుగం అంటే శిష్యుల జంట అలా కలిగి ఉండేవాళ్ళు. ఇంతకు ముందు బుద్ధులకు కూడా ప్రతి బుద్ధుడికి ఇట్లాంటి ఇద్దరు అగ్రశ్రావకులు ఉండేవాళ్ళు అనమాట. సారిపుత్త మొగ్గల్లానాలు ఎలాగున్నారో ఇప్పుడు ఈ ప్రస్తుత భగవాన్ బుద్ధుడికి అలా గతంలో కూడా బుద్ధులకు ఉండేవాళ్ళు. ఇంకా భవిష్యత్తులో ఉద్భవించబోయే అర్హంతులు సమ్యక్ సంబుద్ధులకు కూడా ఇట్లాంటి సారిపుత్త మొగ్గల లాంటి అగ్రశ్రావకులు, శ్రావక యుగం అంటే శ్రావక ద్వయం కలిగి ఉంటారు. యుగం అంటే మామూలుగా జంట అని అర్థం. ఏదైనా జోడి ఉంటే దాన్ని యుగం అంటాం. మనం కూడా కాలంలో కూడా యుగం అని వాడుతుంటాం. దాని అర్థం ఏంటంటే ఒక కాంట్రాక్షన్, ఎక్స్పాన్షన్, ఎక్స్పాన్షను తర్వాత కాంట్రాక్షన్ కలిపి ఒక యుగం అంటాం అనమాట. అంటే ఒక వ్యాప్తి చెందడం, తర్వాత కుంచుకుపోవడం. ఈ ప్రపంచం అలాగే జరుగుతుంటుంది. దాన్ని ఒక యుగం అని కూడా అంటాం. అందుకే జంట కాబట్టి అది యుగం అనే పదం. తర్వాత ప్రతి గతంలో వాళ్ళకు ఉండేవాళ్ళు భవిష్యత్తులో కూడా ఉంటారు ఇట్లాంటి శ్రావక ద్వయం అని భగవాన్ బుద్ధుడు చెప్తున్నాడు.
తర్వాత శిష్యులతో అంటున్నాడు అనమాట, ఆశ్చర్యం, శిష్యులలో వాళ్ళు అద్భుతం. ఆ ఇద్దరు శిష్యులు అద్భుతం. వాళ్ళు గురువుని, శాసనకారుడి యొక్క సూచనలు ఉపదేశాలను తప్పక పాటించేవాళ్ళు. భగవాన్ బుద్ధుడు చెప్పినట్లయితే ఇగో ఇలా సాధన చేయండి అని చెప్తే అలా చేసేవాళ్ళు అనమాట. భగవాన్ బుద్ధుడు ఇలా అయితే ఇలా అని చెప్తే అలానే. రెండు రకాలు, కేవలం ఒకటి కొన్ని సూచనలు ఇవ్వచ్చు, లేకపోతే ఉపదేశించవచ్చు, శాసించవచ్చు. అట్లాంటివి కూడా అన్నీ పాటించేవాళ్ళు. చతుపరిసలకు ప్రియంగా మనసుకు నచ్చేలా గౌరవింపబడుతూ పూజింపబడుతూ ఉండేవాళ్ళు. భగవాన్ బుద్ధుడి శాసనంలో చతుపరిస అంటే భిక్షువులు, మరి అలానే భిక్షుణీలు, ఇంకా అలాగనే లే పీపుల్ అంటే సన్యాసి కానటువంటి గృహస్థులైనటువంటి వాళ్ళు, పురుషులు స్త్రీలు, ఈ నాలుగురు కలిపి చతుపరిస, చతుర్విధ పరిస అంటారన్నమాట. పరిషత్ లాగా అనమాట మన తెలుగులో. వాళ్ళందరికీ వీళ్ళు ప్రియమైనటువంటి వాళ్ళు, మనసుకు నచ్చినటువంటి వాళ్ళు, అలానే వాళ్ళు గౌరవింపబడుతూ పూజింపబడుతూ ఉండేవాళ్ళు అనమాట. అంటే భిక్షులైనా భిక్షుణీలైనా ఉపాసకులైనా ఉపాసకులైనా ఎవరైనా సరే వీళ్ళని బాగా గౌరవించేవాళ్ళు అనమాట. తర్వాత భగవాన్ బుద్ధుడు చెప్తున్నాడు, తథాగతునిడిలో ఆశ్చర్యం అద్భుతమైన విశేషం ఏంటంటే ఆ శ్రావక జంట మహాపరినిర్వాణం చెందినప్పుడు శోకించలేదు, అలానే గుండెలు బాదుకొని రోధించలేదు. పాలీలో శోక పరిదేవ అంటారు అన్నమాట. శోక అంటే మామూలుగా దుఃఖం, పరిదేవ అంటే తీవ్రంగా గుండెలు బాదుకుంటూ రోధించడం. ఇలా భగవాన్ బుద్ధుడు చేయలేదు అని భగవాన్ బుద్ధుడు చెప్తున్నాడు. ఎందుకు అంటే దానికి కారణం భగవాన్ బుద్ధుడు చెప్తున్నాడు అనమాట. జాతం భూతం సంఘాతం పరలోక ధమ్మం అంటే ఏంటంటే ఏదైతే పుడుతుందో ప్రభవిస్తుందో మరి అనేక అనేక విషయాలు కలిసి ఏర్పడుతుందో దానికి విడిపోయే ధమ్మం కలిగి ఉంటుంది. విడిపోకుండా ఉంటుందా అని భగవాన్ బుద్ధుడు శిష్యులను అడుగుతున్నారు. అలాంటిది ఏదైనా ఉంటుందా భిక్షులారా? అసాధ్యం. ఏదైనా రకరకాలమైన మూలకాలతో కలిపి ఉన్నది ఏదైనా సరే అది మళ్ళీ ఎప్పటికైనా విడిపోక తప్పదు. కాబట్టి తథాగతుడికి ఈ ఎరుక ఉంది, ఆయన శిష్యులకు కూడా ఆ ఎరుక ఉంది. కాబట్టి భగవాన్ బుద్ధుడు ఇట్లా రోధించలేదు. అగ్ర శ్రావకులు చనిపోయారు అయినా సరే రోధించలేదు. ఎందుకంటే ధర్మం అది, ఎప్పటికైనా సరే పోవాల్సిందే అనేటువంటి ధర్మం. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే భగవాన్ బుద్ధుడు కూడా పరినిర్వాణం చెందిన తర్వాత ఆయన యొక్క సావకులు అనేక మంది ఉన్నారు. వాళ్ళలో ఒకళ్ళు తప్ప అందరూ అర్హంతులు ఉంటారు. వాళ్ళు ఎవ్వరూ బాధపడరు, రోధించరు. ఎందుకంటే భగవాన్ బుద్ధుడు మొదటి నుంచి చెప్తూనే వస్తాడు, ఈ సంఖాత ధమ్మం ఇది ఎప్పుడైనా సరే ఇట్లా కలిసి ఉన్నది అంటే మళ్ళీ విడిపోక తప్పదు అనేటువంటిది. భిక్షులారా, ఒక మహాసారం కలిగినటువంటి చెట్టు, అంటే పెద్ద చెట్టు ఉందనుకోండి, దాని యొక్క పెద్ద పెద్ద కొమ్మలు విరిగిపడ్డ, ఏదో గాలివానకో ఎట్లానో విరిగిపడి ఉండొచ్చు. అట్లా విరిగిపడ్డట్లు సారిపుత్త మొగ్గల్లానాలు మహాపరినిర్వాణం చెందిన తర్వాత బిక్కు సంఘం అలా నిలబడింది. పెద్ద కొమ్మలు కోల్పోయినా చెట్టు మాత్రం ఉంటుంది కదా, చాలా పెద్ద పెద్ద కొమ్మలు ఉన్నాయనుకోండి ఆ చెట్టులో, అవి కోల్పోయినా ఉన్నట్టుగా ఒక కళ తెప్పినా కానీ నిలబడింది అనేటువంటిది భగవాన్ బుద్ధుడు చెప్తున్నాడు. అయితే ఇంకా మళ్ళీ రిపీటేషన్, ఏదైతే పుడుతుందో ప్రభవిస్తుందో అనేక అనేకం కలిసి ఏర్పడుతుందో, అది విడిపోయే ధమ్మం కలిగి ఉందో అలాంటిది విడిపోకుండా ఉంటుందా? అసాధ్యం భిక్షులారా. ఏదైనా సరే ఇది ఏది సంఖాతం అంటాం అన్నమాట పాలీలో, అంటే అనేక అనేక కండిషన్లతో ఏర్పడినది. అలానే దాన్ని విఘటనం అంటే మళ్ళీ చెదిరిపోయేటువంటి ధమ్మం కలిగినటువంటిది. కాబట్టి ఇక్కడ భగవాన్ బుద్ధుడు చాలా ముఖ్యమైన విషయం చెప్తున్నాడు. మీకు మీరే ద్వీపం కండి, తర్వాత మీకు మీరే శరణం కండి, వేరే శరణాలు వద్దు. ధమ్మమే మీ ద్వీపం, ధమ్మమే శరణం, వేరే శరణం లేదు. అలా విహరించండి. అలా విహరించాలంటే ఏం చేయాలి అంటే మీకు మీరే శరణం, వేరే శరణాలు వద్దు. అలానే ధమ్మం మీ ద్వీపం, ధమ్మమే మీకు శరణం. అలా విహరించాలంటే ఏం చేయాలంటే ఇక్కడ భిక్షు ప్రయత్నశీలుడై సమగ్రమైనటువంటి జ్ఞానంతో, ఎరుకతో లోకం పట్ల దౌర్మనస్యాన్ని, లోభాన్ని, దౌర్మనస్యాన్ని తొలగించి శరీరాన్ని శరీరంగా చూస్తూ ఉంటాడు. వినయలోకే అభిజ్జా దోమనస్సం అంటారు. అంటే ఎరుక కలిగి ఉండి, సతితో కలిగి ఉండి, పూర్తి జ్ఞానంతో ఇవి తాత్కాలికంగానే వదిలిపెట్టాల్సి వస్తుంది అన్నమాట. లోభం, మనం ఎప్పుడైనా సరే ధ్యానంలో కూర్చున్నప్పుడు మన చిత్తం లోభంతో నిండి ఉంది అనుకోండి, అప్పుడు నిజాలు గమనించుకోము, ఏదైనా కావాలి కావాలి అనేటువంటిది. అలానే దౌర్మనస్యం అంటే ఏదైనా విషయం మీద చిరాకు కానీ, ఆందోళన కానీ, ఇట్లాంటివి ఉన్నా కానీ మనసు నిజాలను చక్కగా గ్రహించలేదు.
మనం ఆ స్థితిలో ఉన్నప్పుడు ఏది సరిగ్గా గ్రహించలేము. సాధారణంగా మనం చూస్తున్నప్పుడు కూడా ఆ స్థితులు, మానసిక స్థితిలో ఉన్నప్పుడు మన సరైన నిర్ణయాలే తీసుకోలేము, ఇంకా నిజాలు చూడలేము. కాబట్టి ఈ లోకాన్ని వినయ్య లోకే అనేది కూడా ఇంపార్టెంట్. లోకాన్ని వదిలిపెట్టాలి. లోకంలో ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి, ఎప్పుడు ఏదో ఒకటి అలజడులు జరుగుతూనే ఉంటాయి, ఎప్పుడు ఏదో ఒక అశాంతి, ఎప్పుడు ఏదో ఒకటి ఇట్లాంటివి ఉండనే ఉంటాయి అన్నమాట. లోభకారణమైన ఉంటాయి, అలానే మనకి మనసుకు ఆందోళనకరమైనటువంటివి కూడా ఉంటాయి. ఎప్పుడు లేకుండా ఉండే ప్రశ్నే లేదు లోకం ఉన్నంత వరకు. కాబట్టి తాత్కాలికంగానైనా ధ్యానం చేసేటప్పుడైనా లోకాన్ని కొంచెం వదిలిపెట్టాల్సి వస్తుంది. తర్వాత అవన్నీ తొలగించి శరీరాన్ని శరీరంగా చూస్తూ ఉంటాడు. ఈ సంగతి మనకి ప్రఖ్యాతమైనటువంటి మెడిటేషన్ సుత్త మహాసతి పఠాన సుత్తలో కూడా భగవాన్ బుద్ధుడు వివరంగా చెప్పున్నాడు అన్నమాట. ఈ ధ్యానం ఎలా చేయాలి, శరీరంలో శరీరాన్ని చూడడం ఏంటి, ఎన్ని రకాలు, ఏ రకాలుగా చేయొచ్చు. అందులో ఒకటి మన శ్వాసను గమనించడం కూడా ఒక ధ్యానంలో ఒకటి. ఇంకా శరీరంలో అదే కాదు, నడుస్తున్నప్పుడు దాన్ని నడుస్తున్నానని ఎరుకతో కలిగి ఉండడం, కూర్చున్నప్పుడు కూర్చున్నానని, మాట్లాడుతున్నప్పుడు మాట్లాడుతున్నాను, లేకపోతే మౌనంగా ఉంటే మౌనంగా ఉన్నాను, ఇలా అనుక్షణం శరీరాన్ని చూస్తూ ఉంటాడనమాట. ఇది ఒక సతిపఠానంలో ఒకటి. అలానే వేదనలను వేదనలుగా చూస్తూ ఉంటాడు. ఇక్కడే ఇలాగే ప్రయత్నశీలుడై సమగ్రమైనటువంటి తెలివితో ఎరుకతో లోకం పట్ల లోభాన్ని దౌర్మనస్యాన్ని తొలగించి వేదనలను వేదనలుగా చూస్తూ ఉంటాడు. మనకు రకరకాలైనటువంటి వేదనలు వస్తుంటాయి. కొన్నిసార్లు సుఖమైన వేదనలు కలుగుతాయి, బా ఎంత బాగుంది అనో, ఎంత టేస్టీగా ఉందనో ఇట్లా. కానీ ఇవన్నీ మన మనసు మీద ఒక అలాంటి ముద్రనేస్తాయి. అదేదో బాగున్నప్పుడు మాత్రమే కాదు, బాగలేనప్పుడు కూడా ముద్రలు వేస్తూ ఉంటాయి అన్నమాట. బాగున్నప్పుడేమో ఇంకా కావాలి కావాలి అనేటువంటి తృష్ణ దాని నుంచి పుడుతుంది. లేదా బాగాలేదనుకోండి వద్దు వద్దు అనేటువంటి ద్వేషభావం కూడా ఈ వేదనల ద్వారానే కలుగుతుంటాయి అన్నమాట. వేదనలని మనం సరైన రీతిలో అవగతం చేసుకోకపోతే ఇవన్నీ మన మనసు మీద, మన బిహేవియర్ మీద, మన ప్రవర్తన మీద అట్లా ముద్రలు వేస్తూ ఉంటాయి. వాటికి అనుగుణంగా మనము మారిపోవాల్సి వస్తుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ వేదనలు కూడా సుఖవేదన ఉంటే సుఖవేదన ఉంది అని చూస్తాడు అనమాట. అంతేగాని దానికి చలించిపోడు, తర్వాత దానికోసం పరుగులు తీయడు. తర్వాత ఏది శాశ్వతంగా, తర్వాత ఆ సుఖవేదన ఉండదు కొంచెం సేపటి తర్వాత అనుకోండి, అప్పుడు లేదు అని గమనిస్తాడు అనమాట. ఎరుకతో గమనిస్తాడు. ఒక్కొక్కసారి ఆ రెండు కాకుండా అదుఃఖం అసుఖం అలాంటి వేదనలు ఉంటాయి. అప్పుడు కూడా అవును నేను సుఖంగా లేను, దుఃఖంగా లేను, ఇలా వేదనల పట్ల వాటిని చూస్తుంటాడు. వేదనలు వేదనలుగా చూస్తాడు అనమాట. అవి మనసు మీద మరి ప్రభావం మీరేలాగా చూసుకోడు. అలానే చిత్తాన్ని ఈ రకంగా సమగ్రమైన తెలివితో ప్రయత్నశీలుడై ఎరుకతో లోకం పట్ల లోభాన్ని దౌర్మనస్యాన్ని తొలగించి చిత్తాన్ని చిత్తంగా చూస్తాడు. చిత్తం మనసుని చిత్తంగా చూస్తాడు. తర్వాత అలానే ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా ధమ్మాన్ని ధమ్మంగా చూస్తాడు. ఇవి 4 సతిపట్టాణాలు అన్నమాట. అది ఇట్లాంటివి ప్రాక్టీస్ చేయడం ద్వారా భిక్షులారా మీకు మీరే ద్వీపం కండి, మీకు వేరే శరణు, మీకు మీరే శరణు కండి, వేరే శరణాలు వద్దు. ధమ్మమే ద్వీపం, ధమ్మమే శరణం, వేరే శరణం లేదు. అలా విహరించండి. ఈ రకంగా మనం ప్రాక్టీస్ చేసినట్లయితే మనం అలా విహరించవచ్చు అని భగవాన్ బుద్ధుడు చెప్తున్నాడు. తర్వాత ఇప్పుడు కానీ తర్వాత నేను గతించిపోయిన తర్వాత కానీ ఈ రకంగానే విహరించండి. మీకు నేనున్నప్పుడు ఇప్పుడు కాదు, నేను పోయిన తర్వాత కూడా మీకు ఈ ధమ్మమే శరణం, మీకు మీరే శరణం అనేటువంటిది భగవాన్ బుద్ధుడి ముఖ్య సందేశం. భగవాన్ బుద్ధుడు తన కాలంలోనే చూస్తున్నాడు. ఆ కాలంలో నిగంఠనాథ పుత్రుడు అనేటువంటి ఆయన ఉండేవాడు. ఆయన కూడా ఒక పెద్ద తీర్థికుడు, అంటే ఒక మత గురువు. కానీ ఆయన పోయిన తర్వాత వాళ్ళందరూ చాలా చాలా గొడవలు పడతారు, ఇట్లా జరుగుతాయి అన్నమాట. భగవాన్ బుద్ధుడు అందుకే తన తర్వాత ఎవరిని గురువుగా ప్రకటించలేదు. ధమ్మ వినయమే మీకు గురువు అని చెప్పాడు భగవాన్ బుద్ధుడు. ధమ్మ అంటే ధారేతి ధమ్మ, ఏదైతే మనల్ని పతనం కాకుండా కాపాడుతుందో అది. వినయ అంటే భిక్షువులకి రూల్స్ అన్నమాట. మొత్తాన్ని కలిపి భగవాన్ బుద్ధుడి బోధనలన్నింటినీ కలిపి ధమ్మ వినయగా కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి నేను పోయిన తర్వాత ధమ్మ వినయనే మీకు గురువు అని చెప్తున్నాడు. ఈ రకంగా ప్రయత్నించే వాళ్ళు నా శిక్షణలో అగ్రగణ్యులు. మీరు అలా ఎవరైతే ప్రయత్నిస్తారో వాళ్ళంతా నా శిక్షణలో అగ్రగణ్యులు అని భగవాన్ బుద్ధుడు చెప్తున్నాడు అనమాట. ఇట్లా ఇది సతిపట్టాణాలు. ఇది భగవాన్ బుద్ధుడు చెప్పడం ఏంటంటే, ఈ నేను అనుకోవడము ఆయన శిష్యులు కూడా ఉండి ఉంటారు, వాళ్ళల్లో కూడా కొంతమంది అర్హంతులు కానటువంటి వాళ్ళు ఉంటారు, ఇంకా అవుతున్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు గురువుగారు చనిపోయారంటే బాధతో ఉంటారు. కాబట్టి గురువు కర్తవ్యం ఏంటంటే దారి చూపించడమే, నా తర్వాత కూడా ఇదే అని చెప్తున్నాడు కదా భగవాన్ బుద్ధుడు. కాబట్టి మీరు బాధపడకండి, ఇదే ధర్మమే మీకు శరణము. ఎవరినైనా గురువుని పెట్టుకుంటే వాళ్ళు ఎప్పుడైనా సరే ఎంత మంచి వాళ్ళైనా సరే వాళ్ళకు కూడా మృత్యువు రాక తప్పదు. కాబట్టి మనకు మనమే శరణం, మనకు ధమ్మమే ద్వీపం, అదే శరణము.
ఇది భగవాన్ బుద్ధుడు చాలా స్పష్టంగా చెప్పాడు అనమాట. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. సాధారణంగా అందరూ నా బాధ్యత అంతా గురువుది, ఆయన చూసుకోవాలి అని అనుకుంటుంటారు. కానీ భగవాన్ బుద్ధుడు కేవలం తాను మార్గ దాతగా మాత్రమే చెప్పాడు అనమాట. మార్గం చూపించేంతవరకే భగవాన్ బుద్ధుడి పని. తర్వాత వెళ్ళడమా వెళ్ళకపోవడమా, ఆ దారిలో పురోగమనం అంతా ఆయన శిష్యులైనటువంటి వాళ్ళ పని. ఈ విషయం వేరే సుత్తలో కూడా భగవాన్ బుద్ధుడు చెప్తాడు. ఒక గణక మొగ్గల్లాన అనేట అతను అడుగుతాడనమాట, మీ శిష్యుల్లో చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరూ మీలాగే నిర్వాణాన్ని చేరుకుంటారా అని. అప్పుడు భగవాన్ బుద్ధుడు చెప్తాడు, ఆయనకు కౌంటర్ క్వశ్చన్ వేస్తాడు అనమాట. మీరు రాజగృహకు మీకు దారి తెలుసా అంటాడు అనమాట. తెలుసు నాకు, చక్కగా తెలుసు అంటాడు. ఎవరైనా అడిగితే చెప్పగలరా అంటాడు. నేను చెప్పగలుగుతాను అని చెప్తాడు అనమాట. అప్పుడు అడుగుతాడు అనమాట, మరి మీరు దారి చెప్పినప్పుడు మీరు చెప్పిన వాళ్ళందరూ వెళ్ళగలుగుతారా అంటే, ఏమో కొంతమంది ఆగిపోతారు, కొంతమంది వెళ్ళలేకపోవచ్చు అని చెప్తాడు. అప్పుడు భగవాన్ బుద్ధుడు, ఇగో ఇది కూడా అంతే, ఇగో ఇవన్నీ ఉన్నాయి, ఇన్ని రకాలైనటువంటి ధమ్మాలు ఉన్నాయి, ఇవి కుశలాలు, ఇవి అకుశలాలు, ఇలా చేస్తే ముందుకెళ్తావు, ఇలా చేస్తే ఇలా అని భగవాన్ బుద్ధుడు చాలా స్పష్టంగా విశదీకరించి చెప్పున్నాడు అనమాట. తర్వాత కూడా వాళ్ళు పోతారా లేకపోతే ప్రలోభాలకు గురై ఆగిపోతారా లేకపోతే దారి తప్పుతారా అనేటువంటిది భగవాన్ బుద్ధుడికి సంబంధం ఉండదు, ఓన్లీ మార్గదాత. ఇంకొకటి, మన శరీరం అంటే నామరూపాలుగా చెప్పుకోవచ్చు అనమాట. రూపం అంటే కనిపించే శరీరము, తర్వాత మనసుకు సంబంధించింది. ఇవి కూడా సంఖాత ధమ్మాలు అనమాట. అవన్నీ చేర్చి పూర్చి రకరకాలైన ఫీలింగ్సు ఇవన్నీ కలిసి ఏర్పడింది. ఇది ఎప్పటికైనా విఘటన చెందక తప్పదు అని భగవాన్ బుద్ధుడు వాళ్ళకి ఒక రకంగా ఓదారుస్తున్నాడు. కానీ 100% ఇట్లా ఎంత మంచి వాళ్ళైనా సరే, ఎంత గొప్ప వాళ్ళైనా సరే, ఇంకో భగవాన్ బుద్ధుడు వాళ్ళని ఇంకా ప్రైజ్ చేసి చెప్పాడు చూడండి. ఆ బిక్కు పరిషత్ అంతా నాకు శూన్యంగా కనిపిస్తుంది అని చెప్తున్నాడు. అంటే భగవాన్ బుద్ధుడు ఉన్నా కానీ అగ్రశ్రావకులు లేకపోతే నాకు శూన్యంగానే కనిపిస్తుంది అని చెప్తున్నాడు. కానీ మనం మాత్రం ఇది చాలా క్రూషియల్, మనం తెలుసుకోవాల్సింది. ఎవరో వస్తారనో ఏదో మనకి వేరే వాళ్ళు హెల్ప్ చేస్తారని కాకుండా మనకు మనమే ప్రయత్నించి మనం మనమే ఒక ద్వీపాన్ని ఏర్పరచుకోవాలి. ధమ్మపదలో కూడా భగవాన్ బుద్ధుడు చెప్తాడు, దీపం కైరాథ మేధావి యంగ్ ఓ ఘో నాభికీరతి. అట్లా సురక్షితమైన ద్వీపాన్ని చేర్చుకుంటాడు. ఇలాంటివన్నీ ఏది వరదలేవి చేరినటువంటి సురక్షితమైన ప్లేస్ని, నిబ్బాణానికే మరొక పేరే ఈ ద్వీపం అని చెప్తా అన్నమాట. మనం యువతల తీరం ఉంటాము, అవతలకి దాటితే సేఫ్ అన్నమాట. అట్లా ఒక్కసారి మనము ఆ నిర్వాణాన్ని చెవి చూసిన తర్వాత ఇక మనకి అన్ని దుఃఖాలు అంతమైపోతాయి, ఇక చేయాల్సిన పని ఏమీ లేదు.
చేయాల్సిందంతా చేసేసినట్టే. భగవాన్ బుద్ధుడు ఒక ఉదాహరణతో చెప్తాడు, అంటే భారాన్ని దింపుకున్నట్టే అన్నమాట. సో ఎప్పుడైతే భారాన్ని దింపుతామో ఒకలాంటి రిలీఫ్ వస్తుందన్నమాట. ఏదైనా సరే మనం బరువు మోస్తూ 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 ఉంటాం, అప్పుడు మనసు ఆ నిజాలు గ్రహించిన తర్వాత అన్నిటి నుంచి విముక్తం చెందుతుంది. ఇది ఈ సుత్త. దీంట్లో మీకు మీరే శరణు కండి, ధమ్మమే మీకు శరణం అనేటువంటి సందేశాన్ని భగవాన్ బుద్ధుడు శక్తివంతమైనటువంటి సందేశాన్ని ఇచ్చాడు. మరి ఈ ధమ్మ టాక్ వింటున్న వాళ్ళందరూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండుగాక. అలాగే అన్ని ప్రాణులు కూడా ఆనందంగా ఉండుగాక. మరి వచ్చే వారం ఇంకొక ధమ్మ ప్రవచన కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. మైత్రి సుత్తాతో ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. Sukhi bhaveyang niddukho ahang niccang ahang viya hita cha me sukhi hontu majjhattha cha thaverino imam hi gama khetam hi satta hontu sukhi sada tato parancha rajyesu chakkavalesu jantuno. Sadhu sadhu sadhu.